వార్త 3వ అధ్యాయం. పరిసయ్యులలో నీకొదేము అనే పేరు గల మనిషి ఉన్నాడు. అతడు యూదులకు ఒక అధికారి. ఈ మనిషి రాత్రివేళ యేసు దగ్గరకు వచ్చి ఆయనతో ఇలా అన్నాడు, గురువర్యా, మీరు దేవుని దగ్గర నుంచి వచ్చిన ఉపదేశకులని మాకు తెలుసు. ఎందుకంటే దేవుని తోడ్పాటు ఉంటేనే తప్ప మీరు చేసే సూచకమైన అద్భుతాలు ఎవరూ చేయలేరు. అందుకు యేసు జవాబిస్తూ, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, కొత్తగా జన్మించితేనే తప్ప ఎవరూ దేవుని రాజ్యాన్ని చూడలేరు అని అతనితో అన్నాడు. నీకొదేము ఆయనతో, ముసలితనంలో ఉన్న మనిషి ఎలా జన్మించగలడు? అతడు రెండోసారి తల్లి గర్భంలో ప్రవేశించి పుట్టలేడు కదా అన్నాడు. యేసు ఇలా జవాబిచ్చాడు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, ఒకడు నీళ్ల మూలంగా దేవుని ఆత్మ మూలంగా జన్మిస్తేనే తప్ప అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. శరీరం మూలంగా పుట్టినది శరీరం, దేవుని ఆత్మ మూలంగా పుట్టినది ఆత్మ. మీరు కొత్తగా జన్మించాలని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడకండి. గాలి ఎటు వీచాలని ఉంటే అటు వీస్తుంది, దాని శబ్దం మీకు వినపడుతుంది, కానీ అది ఎక్కడ నుంచి వస్తుందో ఎక్కడికి పోతుందో మీకు తెలియదు. దేవుని ఆత్మ మూలంగా జన్మించిన ప్రతి ఒక్కరూ అలాగే ఉంటారు. ఈ విషయాలు ఎలా సాధ్యం అని నీకొదేము ఆయనకు జవాబు చెప్పిన జవాబు. యేసు అతనికి ఇలా సమాధానం చెప్పాడు, మీరు ఇజ్రాయెల్ ప్రజలకు ఉపదేశకులై ఉండి కూడా ఈ విషయాలు గ్రహించరా? మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మాకు తెలిసినవే చెబుతాం, చూచిన వాటిని గురించే సాక్ష్యం చెబుతాం. మా సాక్ష్యం మీరు అంగీకరించడం లేదు. నేను ఈ లోక సంబంధమైన విషయాలు చెప్పినప్పుడు మీరు నమ్మకపోతే నేను పరలోక సంబంధమైన విషయాలు చెప్తే ఎలా నమ్ముతారు? పరలోకం నుంచి వచ్చినవాడు అంటే పరలోకంలో ఉన్న మానవపుత్రుడు తప్ప ఇంకెవరూ పరలోకానికి ఎక్కలేదు. ఎడారిలో మోషే కంచుపామును పైకెత్తినట్టే మానవపుత్రుని పైకెత్తడం తప్పనిసరి. ఆయన మీద నమ్మకం ఉంచేవారు ఎవరైనా సరే నాశనం కాకుండా శాశ్వత జీవం పొందేలా ఈ విధంగా జరగాలి. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఒకే ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ కుమారుని మీద నమ్మకం ఉంచేవారెవరైనా సరే నాశనం కాకుండా శాశ్వత జీవం పొందాలని ఇందులో దేవుని ఉద్దేశం. తన కుమారుని ద్వారా లోకానికి విముక్తి, రక్షణ లభించాలని దేవుడు ఆయనను లోకానికి పంపాడు. కానీ లోకానికి శిక్ష విధించటానికి కాదు. ఆయన మీద నమ్మకం ఉంచేవానికి శిక్షా విధి లేదు. నమ్మకం పెట్టని వానికి ఇంతకు ముందే శిక్ష విధించడం జరిగింది. ఎందుకంటే అతడు దేవుని ఒకే ఒక కుమారుడి పేరు మీద నమ్మకం పెట్టలేదు. ఆ శిక్షావిధికి కారణం ఇదే. వెలుగు లోకంలోకి వచ్చింది, కానీ తమ క్రియలు చెడ్డవి అయి ఉండడం వల్ల మనుషులకు ప్రీతిపాత్రమైనది చీకటే, వెలుగు కాదు. దుర్మార్గత చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి వెలుగు అంటే గిట్టదు. తన పనులు బయటపడతాయేమో అని అలాంటి వాడు వెలుగు దగ్గరికి రాడు. కానీ సత్యాన్ని అనుసరించేవాడు చేసే పనులు తన పనులు దేవుని మూలంగా జరిగాయని వెల్లడి అయ్యేలా వెలుగు దగ్గరికి వస్తాడు. ఆ తర్వాత యేసు ఆయన శిష్యులు యూదయ ప్రదేశానికి వెళ్లారు. అక్కడ ఆయన వారితో కొంతకాలం గడుపుతూ బాప్తిస్మం ఇప్పిస్తూ ఉన్నాడు. సాలీము దగ్గర ఉన్న ఐనోనులో చాలా నీళ్లు ఉన్నాయి కనుక యోహాను కూడా అక్కడ బాప్తిస్మం ఇస్తూ ఉన్నాడు.
ప్రజలు అక్కడికి వచ్చి బాప్తిస్మం పొందుతూ ఉన్నారు. యోహానును ఇంకా చెరసాలలో వేయడం జరగలేదు. యోహాను శిష్యులకు యూదులకు మధ్య శుద్ధి ఆచారాల గురించిన వివాదం పుట్టింది. వారు యోహాను దగ్గరకు వచ్చి, గురువర్య, మునుపు యొర్దాను అవతల నీతో ఉన్నవాడు, నీవు సాక్ష్యం చెప్పిన ఆ వ్యక్తి ఇప్పుడు బాప్తిసం ఇస్తూ ఉన్నాడు. అందరూ ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు అన్నారు. యోహాను ఇలా సమాధానం చెప్పాడు, పరలోకం నుంచి ఇవ్వడం జరిగితే తప్ప ఏ మనిషికి ఏమీ లభించదు. నేను క్రీస్తును కానని, ఆయనకు ముందుగా పంపబడిన వాడినని నేను నీతో చెప్పినట్టు మీరే సాక్షులు. పెండ్లి కుమారునికే పెండ్లి కుమార్తె ఉంటుంది. అయితే పెండ్లి కుమారుని స్నేహితుడు నిలబడి పెండ్లి కుమారుడి స్వరం విన్నప్పుడు ఆ స్వరాన్ని బట్టి అధికంగా సంతోషిస్తాడు. అలాగే నా సంతోషం సంపూర్ణమైంది. ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి. పైనుంచి వచ్చినవాడు అందరికీ పైవాడే. భూమి నుంచి వచ్చినవాడు భూమికి చెందినవాడు, భూమి నుంచి వచ్చినట్టు మాట్లాడుతాడు. పరలోకం నుంచి వచ్చినవాడు అందరికీ పైగా ఉన్నాడు. ఆయన చూచిన వాటిని విన్న వాటిని గురించి సాక్ష్యం చెప్తాడు. కానీ ఆయన సాక్ష్యం ఎవరూ అంగీకరించలేదు. ఆయన సాక్ష్యం అంగీకరించిన వాడు తద్వారా దేవుని సత్యవంతుడని రూఢి చేస్తున్నాడు. దేవుడు పంపిన ఆయన దేవుని వాక్కులు పలుకుతాడు. ఎందుకంటే దేవుడు ఆయనకు పరిమితంగా ఆత్మనిచ్చేవాడు కాడు. కుమారుణ్ణి తండ్రి ప్రేమిస్తున్నాడు. సమస్తము ఆయన చేతికి అప్పజెప్పాడు. కుమారుని మీద నమ్మకం ఉంచినవాడు శాశ్వత జీవం కలవాడు. కానీ కుమారుణ్ణి నమ్మడానికి నిరాకరించేవాడికి జీవం చూపుకు కూడా అందదు. దేవుని కోపం అతని మీద ఎప్పుడూ ఉంటుంది.